Hello, hi, welcome back to Madhavi's kitchen. Madhavi కిచెన్లో ఈరోజు మసాలా వడలండి. బయట బాగా వర్షాకాలం, వర్షం పడుతుంది, ఎప్పుడు వేడివేడిగానే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. అందులో కూడా ఏదైనా స్నాక్ ఐటమ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. టీ టైంలో టీతో పాటు ఓ 3-4 వడలు, ఇవి మన మసాలా వడలు పెట్టుకొని తింటే అసలు ఇంకేం అక్కర్లేదండి. బయట వర్షం పడుతుంది, వేడివేడి టీ, మసాలా వడలు, ఇంకేం కావాలి? హ్యాపీ కదా. ఆ టీవీ ముందు కూర్చొని టీ సిప్ చేస్తూ మన మసాలా వడలు తింటూ ఉంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. అందులో కొంచెం స్పైసీగా కొంచెం అల్లం వేసి జీలకర్ర ఇవన్నీ వేసి టేస్టీ టేస్టీగా చేసేసుకుందాం. ఇవి చేయడానికి ఒక్క 3 గంటల ముందు మనము మన పచ్చిశనగపప్పు నానేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ టైం కూడా అవసరం లేదు. అంత టైం ఉంది అంటే లంచ్ మనం చేసేటప్పుడు నానేసేసుకున్న ఈవినింగ్ స్నాక్స్కి రెడీ అయిపోతాయి అన్నమాట. సో ఈరోజు మనం మసాలా వడలు ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికి మనం ముందు పచ్చి శనగపప్పుని ఒక 3-4 గంటల ముందు నానేసుకోవాలండి. బాగా కడిగేసి నీళ్ళు నింపి ఇలా పెట్టుకున్నామంటే 3-4 గంటలకి శుభ్రంగా నానిపోతుంది. దీనికి కావాల్సినవి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, జీలకర్ర కావాలండి, ఖచ్చితంగా జీలకర్ర ఉండాలి. ఇందులో పుదీనా, కరివేపాకు, కొత్తిమీర 3 తీసుకున్నానండి. కొత్తిమీర కట్ చేసుకున్నాను, పుదీనా, కరివేపాకు కూడా సన్నగా కట్ చేశాను అనమాట. ఇంకా సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు. పచ్చిమిరపకాయ ముక్కలు చూసారా కొంచెం ఎక్కువే తీసుకున్నాను, అల్లం కూడా కొంచెం ఎక్కువే తీసుకున్నాను. ఇవి కూడా ఎందుకంటే ఇవి పేరే మసాలా వడలు. మరి మసాలా వడలో ఉత్తి పచ్చిశనగపప్పు వేసుకుంటే ఏముంటుంది? ఆ పుదీనా ఫ్లేవరు, కరివేపాకు, కొత్తిమీర, అల్లము, పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ పడితే అసలు అద్భుతంగా ఉంటుంది అనమాట టేస్ట్. సో ఇది ఎలా చేయాలో చూసేద్దాం. ఇది చేయడానికి ఏం చేయాలి, నానేసుకున్న పప్పులోంచి ఒక గుప్పెడు పప్పు తీసి పక్కకు పెట్టుకోవాలండి. మొత్తము మనం మిక్సీ చేయకూడదు. ఒక గుప్పెడు పప్పు తీసి పక్కకు పెట్టేసి మిగతాది కచ్చా పచ్చాగా చేసుకోవాలి. ఎలా చేయాలో చూద్దాం. అయితే మనం కొద్దిగా ఇన్ని, ఈ ఒక గుప్పెడు అంటే ఇన్ని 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 పచ్చిశనగపప్పు పక్కకు తీసి పెట్టేసుకుంటున్నాం. పెట్టేసుకొని ఈ నీళ్లు పోయేంత వరకు వడేసుకోవాలండి. మీకు అది చెప్పలేము. ఈ నీళ్ళ నీళ్ళతో రుబ్బామంటే ఇంకంతే, మళ్ళీ జారు జారుగా అయిపోతుంది. అస్సలు వాటర్ ఉండకూడదు అనమాట. దీన్ని వడేసేసుకోవాలి. ఇప్పుడు ఒక చిల్లులు గిన్నె తీసుకొని మంచిగా వడేసేసుకోవాలి. అస్సలు వాటర్ ఉండకూడదు అనమాట.
ఒకటికి 2 సార్లు కడుక్కున్న తర్వాతే నీళ్లు పోసుకొని మనం నానేసుకోవాలి. ఎన్ని అవసరం అంటే చిన్న ఫ్యామిలీ అనుకోండి, ఒక్క పర్సన్ ఉన్నారు, ఒక్కళ్ళిద్దరు పర్సన్స్ ఉంటే అంతే నానేసుకున్నా కూడా మంచిగా కొద్దిగా అయిపోతాయండి. చిన్న మిక్సీ పాట్లో వేసుకుంటే ఏముంది, ఒక్క నిమిషంలో ఇది మెదిగిపోతుంది. అన్నీ మనం ఇంట్లో అన్ని పచ్చిమిరపకాయలు, అల్లము, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ రెడీగానే పెట్టుకుంటాం కదా ఆల్వేస్, ఆనియన్స్ ఇవన్నీ. సో నీళ్ళు ఏవైతే కారుతున్నాయో మొత్తం పోయే వరకు ఉంచాలి. మన పేస్ట్ మాత్రం వాటర్ అవ్వకూడదు. ఇప్పుడు ఇవి మనం మిక్సీ పాట్లో వేసుకో. ఇందులో నేను బియ్యం పిండి పట్టానండి. <laughs> నేను వినాయక చవితికి బియ్యం పిండి పట్టాను. బియ్యం పిండి పట్టిందే కదా అని ఇందులో వేసేస్తాను. హాఫ్ హాఫ్ వేస్తా, 2 ఆయిల్ కింద. ఇది ఇంకోసారి వేయడానికి ఉంటుంది. దీనికి మూత పెట్టేసి నిన్న యూజ్ చేశాను. ఇది కొత్త మిక్సర్ అండి. ఇలా టెక్నాలజీ బాగుంది. ఆపి ఆపి చేసుకోవాలండి, ఎందుకంటే ఇది మనకు బరగ్గా కావాలి కదా, అంటే మెత్తటి స్మూత్ పేస్ట్ కాకూడదు కాబట్టి మనం వాటర్ వేయట్లేదు. అందుకని ఆపి మళ్ళీ కలిపి మళ్ళీ అలా ఆన్ చేస్తున్నా. అలా అన్నమాట. వాటర్ వేయం కాబట్టి కొద్ది కొద్దిగా మెదుగుతూ ఉంటుంది. కచ్చాపచ్చాగా ఉంది, ఇది సరిపోతుంది. చూపిస్తాను ఎలా ఉందో, ఇది కచ్చాపచ్చాగా ఎలా వచ్చిందో తీస్తున్నా. ఇదిగో ఇలా ఉందండి కచ్చాపచ్చాగా. అక్కడక్కడ పప్పులు కూడా ఉన్నాయి. ఇదిగో ఇలా హోల్ పప్పు కూడా ఉంది. అందుకని నేను ఏం చేస్తానంటే తీసి పెట్టుకున్న పప్పులు ఇంకా వేస్ట్ కదా, ఎందుకు ఆల్రెడీ ఇందులో పప్పులు అలాగే ఉన్నాయి కాబట్టి అవి కూడా కలిపి ఈసారి మిక్సీలో వేసేస్తా. మీ మిక్సీలో బాగానే తిరిగింది అంటే మాత్రం మీరు పప్పులు ఉంచుకోండి పక్కన. మరి స్మూత్గా పేస్ట్ లాగా ఉంటే వడలు బాగోవు. కొద్దిగా అక్కడక్కడ పప్పు తగిలితేనే బాగుంటుంది. పప్పు కావాలి మనకి. ఇందులో పప్పులు అక్కడక్కడ మిగులుతున్నాయి కాబట్టి నేను పప్పు వేయట్లేదు.
అయితే పేస్ట్ చేసేసుకున్నాం కదా, ఇంకొక వాయి మిగిలింది. ఇందులో పప్పులు ఉన్నాయండి అక్కడక్కడ. సో నేను ఏం చేస్తున్నానంటే మనం తీసి పెట్టుకున్న పప్పులు కూడా వేసేస్తున్నాను, ఎందుకంటే ఈసారి వాయిలో కూడా కొన్ని పప్పులు మిగులుతాయి, ఇందులో కూడా పప్పులు ఉన్నాయి, ఇంకా మనం ఉంచాల్సిన పని లేదు. ఆల్రెడీ ఇందులో పప్పులు మిగులుతున్నాయి కాబట్టి మనం ఆ పప్పుల్ని ఇంకా ఉంచి సపరేట్ కలపాల్సిన పని లేదు, ఇందులోనే వచ్చేస్తున్నాయి. సో ఈసారి ఇక మిగిలిన పప్పు మొత్తం వేసేసుకొని, మెయిన్ ఇదేనండి ఇందులో కొంచెం చూసుకొని చేసుకోవాల్సింది, ఎందుకంటే నీళ్ళు నీళ్ళగా పేస్ట్ పేస్ట్ అయిపోతే మన masala Vada పనికిరాదు. మసాలా వడకి మనము జారు జారుగా ఉండకూడదు. కచ్చా పచ్చాగా దనిగిన శనగపప్పు అక్కడక్కడ పప్పులు తగలాలి. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ ఎక్స్ట్రా ఫ్లేవర్స్. చాలా బాగుంటుంది masala Vada. తినే ఉంటారు కదా బండ్ల మీద, మామూలుగా ఇండ్లలో కూడా చేసుకుంటూ ఉంటాం కదా. సో నేను తీసి పెట్టుకున్న పప్పులు కూడా వేసేస్తున్నాను. ఎలాగో ఇందులో పప్పులు మిగులుతాయి, సరిపోతాయి. సో ఇంకా ఇవి కూడా పేస్ట్ చేసేసి చూపిస్తా కచ్చా పచ్చాగా. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అక్కడి వరకు బాగా తనుగుతుంది, ఆ తర్వాతనే కొంచెం మొరాయిస్తుంది అనమాట ఇది తిరగడానికి. అలా అలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ దాన్ని మనం పేస్ట్ చేయాలి. ఇదిగోండి, ఇలా మొత్తం పిండి నీట్గా తీసేసుకున్నాను. తీసేసి ఇందులో వేసేసుకున్నాను అనమాట. సో ఇందులో చక్కగా ఇదిగో పప్పులు, అక్కడక్కడ పప్పులు ఉన్నాయి, మంచిగా పేస్ట్ అయింది. కచ్చా పచ్చాగా దంచుకుందాం. ఇన్ని పప్పులు ఉన్నాయి. సో పప్పులు అయితే మనం అనుకున్నవన్నీ ఉన్నాయి మంచిగా. ఇందులోకి ఇప్పుడు అన్నీ కలిపేసుకుందాం అనమాట. ముందుగా ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు మీ టేస్ట్కి తగ్గన్ని వేసుకోండి. మేము కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటాయని నాకు ఉద్దేశం ఉంటుంది కాబట్టి నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను. మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోండి. ఇంకో కొత్త ఇంగ్రీడియంట్ ఇక్కడ పెట్టాను, ఇది బియ్యం పిండి అండి. అవసరానికి తగినంత వాడాలి, అది చెప్తాను మీకు. ఇదిగోండి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు సన్నగా చాప్ చేసుకున్నాను. వాటర్ రాకూడదు, జారు అయిపోతుంది మళ్ళీ మన masala Vada.
ఎట్లయినా ఇప్పుడు ఈ ఉప్పు మనం కలపంగానే ఈ ఉల్లిపాయలు ఆకుకూరల్లోంచి వాటర్ వస్తూనే ఉంటుంది. అందుకోసం అని చెప్పి ఉప్పు కలపంగానే మనం వేసేసుకునే ప్లాన్ మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఉప్పు కలిపిన వెంటనే వేసేసుకోవాలి, అది గుడ్డి గుర్తు అనమాట. ఇంకా ఇందులో బోలెడన్ని పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, కొంచెం స్పైసీగా చేద్దాం ఇవాళ అని చెప్పేసి. అలాగే అల్లం ముక్కలు కూడా అన్ని వేసాను అనమాట, కొంచెం టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా జీలకర్ర ఖచ్చితంగా వేయండి, ఇందులో జీలకర్ర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఉప్పు అండి. ఉప్పు వేయంగానే ఇంకా మనం అస్సలు ఆగకూడదు, వెంటనే వేసేసుకోవాలి. ఉప్పు వేసి ఇప్పుడు ఇలా కలిపే లోపలే మనకి వాటర్ వాటర్ అయిపోతుంది పిండి మొత్తం. అన్నీ రెడీగా పెట్టుకున్నామన్నాక అప్పుడు ఉప్పు వేసి స్టార్ట్ చేయాలి. బియ్యం పిండి ఎప్పుడు నేను చెప్పాను కదా, బియ్యం పిండి మనకి ఎప్పుడైతే ఉప్పు కలిపిన వెంటనే వాటర్ వాటర్గా అయిపోతుంది, పిండి తడిగా అయిందంటే ఒక్కొక్క స్పూన్ బియ్యం పిండి కలుపుకుంటూ ఉంటే మనకి కొంచెం కరకరలాడతాయి, ప్లస్ ఆ తడి తగ్గుతుంది అనమాట. తడి ఎక్కువైతే ఏమవుతుందో తెలుసా, మనం నూనెలో ఈ వడ వెయ్యంగానే విడిపోతుందండి, పప్పులు పప్పులుగా వచ్చేస్తుంది, బైండ్ అవ్వదు మన Masala Vada. రెండు రకాల ప్రయోజనాలు ఉన్నాయి బియ్యం పిండి వల్ల. ఒకటి వచ్చి చక్కగా బైండింగ్కి ఉపయోగపడుతుంది, పప్పులు పప్పులుగా సెపరేట్గా రాకుండా. ఇంకొకటి క్రిస్పీగా వస్తాయి అన్నమాట, కరకరలాడుతుంటాయి మన వడలు, Masala Vada. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఉప్పు అయితే యాడ్ చేస్తున్నానండి. ఉప్పు యాడ్ చేస్తున్నామంటే మనం అన్నీ రెడీగా పెట్టుకున్నాకే నేను ఆయిల్ పెట్టి గిన్నెలో ఆయిల్ కింద వెలిగించాను కూడా, స్టవ్ వేడవుతూ ఉంటుందని. ఇంకా ఉప్పు వేసేస్తున్నాను, టేస్ట్కి తగ్గ ఉప్పు అనమాట. మన ఉల్లిపాయలు ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి దానికి తగ్గట్టుగా వేసుకోవాలి ఉప్పు కూడా. ఇప్పుడు ఇంకా వాటర్ వచ్చేస్తూ ఉంటాయి. సో బియ్యపిండి కూడా కొద్దిగా గట్టిగా కలిపేసుకుంటాను నేను. కలుపుకొని ఇంక వెళ్ళిపోదాం ఆయిల్ దగ్గరికి. పడుతుంది ఇది కూడా. సో మొత్తం వేసేస్తాను. ఇంత బియ్యపిండి వేసానండి, అంటే ఒక్క 1.5 టేబుల్ స్పూన్ ఉంటుంది అంతే బియ్యం పిండి. ఇంకా అవసరపడుతుంది, తడి ఎక్కువగా ఉందంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి, క్రిస్పీగా అవుతాయి అంతే, టేస్ట్ ఏం మారదు, బాగానే ఉంటాయి టేస్ట్. ఇంకా మనకి బైండింగ్కి కూడా ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు ఏం చేయాలి మనము, రౌండ్ రౌండ్ ఉండలు చేసి పెట్టేసుకోవాలి రెడీగా. ఈ పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి అంతా.
ఇప్పుడు నేను రౌండ్ రౌండ్ ఉండలు చేసేస్తాను. మనం ఏ సైజు వడలు కావాలనుకుంటున్నామో ఆ సైజు ఉండనమాట. ఇలా చేసి పెట్టేసుకుందాం. ఇలా ఉండలు ఉండలుగా, ఎందుకంటే రెడీగా చేసి పెట్టుకుంటే అక్కడ ఇట్లా నొక్కి వేసేయడమే అవుతుంది. ఫస్ట్ నూనెలో వేసేద్దాం ఈ రెండు రండి. నూనె కాగుతుంది మంచిగా. ఇవి తట్టి వేసేస్తా. మరీ హై ఫ్లేమ్లో పెట్టకండి, ఒకేసారి పైన మాడిపోయి లోపల ఉడకకుండా ఉంటుంది. ఏం లేదు, చాలా సింపుల్గా ఇట్లా తట్టి వేసేయడమే మసాలా వడలు అంటే. మన మధ్యలో హోల్స్ పెట్టడం అవి ఏమి ఉండదు కాబట్టి చక్కగా ఇట్లా తట్టుకొని వేసుకోవాలి. నా చేతికున్న అవి పడ్డాయి కరివేపాకు. నేను ఈ మధ్య పెద్ద పెద్ద బాండీలు వాడట్లేదండి, వేపుడికి చిన్నదే వాడుతున్నాను. కొంచెం నూనె తీసుకుంటున్నాను అనమాట. ఎక్కువ సార్లు నూనె కాచడం హెల్త్కి మంచిది కాదని చెప్పేసి కొద్ది కొద్దిగా చిన్న చిన్న గిన్నెల్లో చేసుకుంటున్నాను. రిపీటెడ్గా ఆయిల్ ఎక్కువ మళ్ళీ యూజ్ చేయకుండా వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి. ఒక 4 వేయొచ్చు. ఒకసారి కాలిన తర్వాత తీసి పక్కకు పెట్టుకొని సెకండ్ వాయి వేసినప్పుడు అవి కూడా మళ్ళీ ఫస్ట్వి కూడా వేసామంటే ఇంకా క్రిస్పీగా వస్తాయి. ఈ మసాలా వడలే మనకు క్రిస్పీగా స్పైసీగా రావాలి కాబట్టి అలా 2 సార్లు కాల్చుకుందాం. అంతే, 4 చాలులేండి. ఇది బుజ్జి గిన్నె కదా. కొంచెం కాలిన తర్వాత చూపిస్తా. ఎంత బాగా అయ్యాయో చూడండి, సూపర్గా. చాలాసేపు వేయించాం స్లోగా. సో మళ్ళీ సెకండ్ టైం వేయించాల్సిన అవసరం పడదనే అనుకుంటున్నాను. తిని చూసి ఎలా ఉందో ఆ క్రిస్పీనెస్. అయితే మీకు ఒక విషయం చెప్పాలి, ఇందులోంచి నీళ్ళు వచ్చేసాయండి. అప్పుడు నేను ఇంకొంచెం బియ్యం పిండి కలిపాను. నేను మళ్ళీ పక్కన కూడా పెట్టుకున్నా, ఒకవేళ తడిగా ఉంటే వేద్దామని. తడిగా ఉండకూడదండి, పిండి తడిగా ఉంది అంటే ఇక్కడ నూనెలో విడిపోతుంది. చూసారా ఈ నూనె ఎంత క్లియర్గా వచ్చిందో? అస్సలు మన వడ షేప్ అవుట్ అవ్వలేదు, విడిపోలేదు, ఇలా చక్కగా వచ్చాయి. సో అలా రావాలన్నమాట మనకి. ఎప్పుడైతే వాటర్ ఎక్కువ అయిపోతుందో అలా పప్పులు పప్పులుగా పిండి పిండిగా లూజ్ లూజ్గా వచ్చేస్తుంది అనమాట.
ఇంక ఇందులో హోటల్ వాళ్ళు చేసినా మనం చేసినా ఒకటే టేస్ట్. ఇంకా మనం చేసిన టేస్టీగా ఉంటాయి. మనం మంచి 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 మెటీరియల్ వాడతాం కాబట్టి, మంచి మెటీరియల్ మంచి ఆయిల్ వాడుకుంటాం కాబట్టి. ఇందులో కొంచెం మళ్ళీ బియ్యం పిండి కలిపానుగా, చక్కగా కుర్కురేమని వస్తాయి. ఇంకా అవసరాన్ని బట్టి కలుపుకోవాలండి, వాటర్ కలిపి కలపకూడదు, వాటర్ తడి వస్తేనే కలుపుకోవాలి. ఎంత బాగా వచ్చాయి కదండి, కరకరలాడుతూ సూపర్గా వచ్చాయి. అసలు ఆయిల్ కూడా పీల్వలేదు, అసలు టిష్యూ పేపర్కి కూడా ఆయిల్ అవ్వలేదండి, అంత అసలు ఆయిలే పీల్వలేదు. ఇట్లాంటి వడలు చేసుకుంటే హ్యాపీ అండి. మనం వాటర్ వేయలేదు కాబట్టి ఆయిల్ పిలవలేదు. ఇంకా ఏమైంది, రెండో వాయి వేసేసాను కదా, మూడో వాయికి లడ్డూలు చేద్దామని చూస్తే కొంచెం ఇంకా వాటర్ తడి ఉల్లిపాయల నుంచి వచ్చినట్టుగా అనిపించింది అనమాట. అందుకని ఇంకొంచెం బియ్యపిండి ఒక స్పూన్ అలా కలుపుతున్నాను. అవసరానికి తగినంత కలుపుకుంటూ ఉంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి, బైండింగ్గా ఉంటాయి, మన వాటర్ ఉండి ఆయిల్ పిలవకుండా ఉంటాయి అన్నమాట. సో ఎంత అవసరమో చూసుకుంటూ కలుపుకోవాలి. సో ఇంత కలిపేసాను, కొద్దిగా ఎంత ఒక్క స్పూన్ ఫుల్ ఉంటుంది అంతే. మనకి ఎంత అవసరమో అంత కలుపుకోవచ్చు, ఏం ప్రాబ్లం. ఇంక ఇప్పుడు వీటిని కూడా లడ్డూలు చేసేసి మొత్తం కాలిన తర్వాత చూపిస్తాను. వేడి వేడి ఇలాచీ టీ. మనం చేసింది మసాలా వడలు, టీ ఫిల్టరింగ్ చూపిస్తున్నా. మరి అలా చేశాను అనమాట. వేడి వేడి టీ, మసాలా వడలు. అసలు నిజంగా ఎంత అద్భుతంగా వచ్చాయి తెలుసా అండి మసాలా వడలు. కరా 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 అంటున్నాయి తింటుంటే. ఒకటైతే టేస్ట్ చేస్తాను. సౌండ్ వినిపిస్తుందా? ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి. ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్ అసలు. వేడి వేడి టీ, మసాలా వడలు. పైన మా హట్ ఉంది కదా, హట్టులో సోఫాలో వెళ్ళి కూర్చొని వర్షంకి వేడి వేడి టీ తాగుతూ మసాలా వడలు తింటుంటే ఎలా ఉంటుందంటారు? ఆ పని ఇప్పుడు చేయబోతున్నాను అనమాట. వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నా మసాలా వడలు. సో మీరు కూడా ఇలాంటి మసాలా వడలు చేసుకోండి. అలాగే మాధవి కిచెన్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.